హలో గాయ్స్, ఈరోజు ఒక వెయిట్ లాస్కి సంబంధించిన ఒక drink గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. మనం చాలా వచ్చేసి మనీ ఖర్చు చేసి మనం weight loss అవ్వడానికి చాలా ట్రై చేస్తూ ఉంటామండి. లేడీస్కి ఎక్కువగా ఏంటి అంటే సడన్గా హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వలన వెయిట్ గెయిన్ ఎక్కువగా ఉండడం వలన ఫ్యాట్ ఎక్కువగా ఉండి ఫేస్ పైన కూడా మనకు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. చాలా వెయిట్ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాము. అలా ఉన్నప్పుడు ఏంటంటే చాలా మనీ పే చేసి ఏవేవో అయితే యూజ్ చేసుకుంటూ ఉంటామండి. అలా కాకుండా ఈ చిన్న హోమ్ రెమెడీ అనేది, ఈ drink అనేది ట్రై చేసి చూడండి. స్కిన్కే కాదండి, weight loss కూడా చాలా బాగా హెల్ప్ హెల్ప్ అయితే అవుతుంది. నేను టూ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. నాకు చాలా బాగా రిజల్ట్ అయితే ఉంది. ఆ రిజల్ట్ ఉంది కాబట్టి మీతో ఈ వీడియో అనేది షేర్ చేయబో షేర్ చేస్తున్నాను. జస్ట్ ఒక గ్లాస్ వాటర్లోకి ఒక హాఫ్ లెమన్ను వేసుకోండి. హాఫ్ లెమన్ అనేది కట్ చేసుకొని, సారీ లెమన్ను కట్ చేసుకొని హాఫ్ లెమన్ అనేది వాటర్లోకి వేసేసుకోండి. జ్యూస్ కాకుండా ఇలాగ లెమన్ వేసుకోవడం వలన మనకు కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఏంటి అంటే ఆ బెనిఫిట్స్ అనేవి నేను తర్వాత చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చియా సీడ్స్ అండి. ఇవి చియా సీడ్స్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. కొంతమంది అనుకుంటారు చియా సీడ్స్ ఇంకా సబ్జా సీడ్స్ రెండు ఒకటే అనుకుంటారండి. అలా కాదు, చియా సీడ్స్ వేరు, సబ్జా సీడ్స్ వేరు. ఇవి మనకు స్టోర్లో అయితే దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో అయినా ఆన్లైన్లో అయినా ఎక్కడైనా దొరుకుతుందండి. చియా సీడ్స్ వచ్చేసి ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇది చాలా బాగా అయితే హెల్ప్ అయితే అవుతుంది వెయిట్ లాస్కి, ఇంకా మన స్కిన్ని గ్లో చేయడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. చియా సీడ్స్లో మనకు ఎక్కువగా ఫైబర్, కాల్షియం, అంతేకాకుండా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇంకా ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. వెయిట్ లాస్కి చాలా మంచిగా హెల్ప్ అయితే అవుతుంది. అంతేకాదు స్కిన్ కూడా చాలా గ్లోగా ఉండడానికి చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది ఈ వాటర్లో మనం చియా సీడ్స్ వేసేసి నానబెట్టేసిన తర్వాత నైట్ నైట్ మొత్తం అయితే నానబెట్టేసుకోవాలండి. మీకు నైట్ నానబెట్టుకోవడం మర్చిపోయారు అనుకుంటే మినిమం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా తప్పకుండా ఈ వాటర్లో చియా సీడ్స్ అనేవి నానిపోవాలి. అండ్ చెప్పాను కదా నేను హాఫ్ లెమన్ కూడా దాంట్లో ఎక్కువ వేసుకోవాలండి. జ్యూస్ కాకుండా లెమన్ హాఫ్ లెమన్ని వేసుకోండి. ఎందుకు అంటే లెమన్ పీల్లో ఎక్కువగా మనకు విటమిన్ సి ఉంటుంది. జ్యూస్లో కంటే ఇంకా విటమిన్ సి అనేది లెమన్ పీల్లో ఉంటుందండి. అందుకు మనం లెమన్ పీల్తో సహా మనం హాఫ్ లెమన్ను కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత మార్నింగ్ మనం ఎప్పుడు తాగుతామో ఈ వాటర్ అనేది, అప్పుడు ఆ వాటర్ తాగే ముందు ఆ లెమన్ అనేది తీసుకొని ఆ లెమన్ ఉండే జ్యూస్ను పిండేసేయాలండి. పిండేసిన తర్వాత నెక్స్ట్ ఒక స్పూన్ వరకు హనీని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ పేషెంట్స్ ఎవరైనా తాగాలి అంటే హనీ స్కిప్ చేస్తే సరిపోతుంది. ఏంటి అంటే షుగర్ అదే సారీ హనీ కూడా మనకు మంచిగా వచ్చేసి ఫ్యాట్ కటర్గా యూజ్ అయితే అవుతుంది. ఈ విధంగా ఈ వాటర్ను మనం డైలీ పరగడుపున ఒక టూ మంత్స్ తాగామనుకోండి, చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. నేను వచ్చేసి టూ మంత్స్ అయితే తాగాను కదా, and two and half K Gs అయితే తగ్గానండి. ఎక్కువగా నేను మనీ ఏం పే చేయలేదండి. ఓన్లీ లెమన్ ఇంకా అవేంది చియా సీడ్స్తోనే నేను fat loss అయితే అయ్యాను.
ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న డైట్ కూడా చెప్తాను. డైట్ అంటే అది తినకూడదు, ఇది తినకూడదు అని ఏం కాదండి. మనం తినే ఫుడ్‌నే కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించుకోవాలి. అంటే స్వీట్స్ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు. మీ సపోజ్ నేనేనండి, స్వీట్స్ ఎక్కువగా తింటాను నేను. ఆ స్వీట్స్‌ను కూడా నేను చాలా వరకు తగ్గించుకున్నాను. ఈ విధంగా చేయడం వలన మనం ఏంటంటే మంచిగా వెయిట్ లాస్ అయితే అవుతాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.